దేవదేవుడు ఆపదల మొక్కులవాడు గోవిందుడి పేరు శ్రీనివాసులు. ఈ పేరును దేశవ్యాప్తంగా చాలా మంది పెట్టుకుంటారు. అయితే ఆ స్వామి పేరు పెట్టుకుని సమాజానికి ఏదైనా మంచి చేయాలనుకున్నారు కొంతమంది. అలా అనుకున్నారో లేదో దానికి రెడీ అయిపోయారు. ఒకే చోట నూట యాభై మంది శ్రీనివాసులు కలిశారు. సమాజంలో తమ వంతు సేవ చేసే ప్రయత్నానికి ముందడుగేశారు. ఆ విశేషాలేంటో మీరు చూడండి. చాలా వరకు స్కూల్లోని జ్ఞాపకాలు నెమరేసుకునేందుకు get together, get party arrange చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ తీపి స్మృతులను యాద్ చేసుకుంటారు. కొందరు ఒక అడుగు ముందుకేసి సేవా కార్యక్రమాలకు సిద్ధమవుతుంటారు. కానీ ఒకే చోట చాలా మంది శ్రీనివాసులు కలిస్తే ఎలా ఉంటుంది? అదే ఆలోచన చేశారు కొందరు. ఆ ఆలోచనతోనే కరీంనగర్లో ఒకే చోట కలిశారు. ఒకరిని ఒకరు కలిసి ఆనందంగా గడిపి వెంకటేశ్వర స్వామి వారిని స్మరించుకున్నారు. అంతేకాదు, ఫ్యూచర్లో సొసైటీలో తమ సహాయం ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచనలకు పురుడు పోశారు.
అన్న పొడుగున్నాడు కదా మనకన్నా.
ముందుండే.